నమస్కారం అండి. నా పేరు పఠాన్ ఖురేషా, మార్కాపురం. ఈ ద- ఇరవై రెండో తారీఖు ఎంఆర్రావు గారు పిలిచిండ్రు. ఇప్పుడు పదింటికి పోయి ఎనిమిదిన్నర వరకు కూర్చున్నానండి. కూర్చున్న తర్వాత లోపలికి పిలిపించి వన్ వీలో పా పేపర్లు ఇచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడకుండా ఏరే విషయం స్థలం గురించి, నీ మీద నోటీసులు వచ్చినాయి, ఏంది ఎట్ట చేస్తున్నావు, తెలిసి చేస్తున్నావా తెలియకుండా చేస్తున్నావా, ఇట చేయటం పద్ధతి కాదు అని చెప్పి హేళన చేసిండండి అందరి ముందల. నాకు ద మహిళ అనకుండా, నా వయసు గుర్తించకుండా నాకు ఎట్టంటే అట్ట మాట్లాడిండ్రు సార్, మాట్లాడిండ్రు. కానీ నాకు నా స్థలం గురించి మాట్లాడకుండా ఏరే స్థలం గురించి మాట్లాడి నవ్వుల అందరిలో నవ్వులాట చేసి నాకు చేయటం పద్ధతేనా? నాకు అందుకనే నేను నాకు అందుకనే అవమానంగా ఏమైనా తిని సద్దామనుకుంటున్నాను. కానీ నేను ద- వచ్చిన తర్వాత ఆర్డీఓ సార్ కాడికి పోయి మాట్లాడి నోటీస్ ఇచ్చి చెప్పినానండి. నాకు ఇట్ట చేసిండ్రు ఎంఆర్రావు సార్ గారు, ఇట్ట చేసిండ్రు ఇట్ట చేసిండ్రు, నాకు న్యాయం చేయాలా. కానీ నాకు ఎందుకు హేళన చేసిండ్రో అర్థం కావటం లేదు. దయచేసి చట్టపరంగా చర్య తీసుకోండి.